అందరికీ నమస్తే, నేను మీ anchor Lavanya. Welcome to Social Post T V. So ఈరోజు గురువు గారైనటువంటి విష్ణువర్ధన్ గారితో ఉన్నామండి. ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. గురువు గారు నమస్తే, ఎలా ఉన్నారండి?
నమస్కారం, బాగున్నా.
సార్, ఇప్పుడు మనము నటుడు గురించి మాట్లాడుకున్నాం, హీరో గురించి. అట్లనే హీరోయిన్ కావాలంటే వాళ్ళకి ఎలాంటి రేఖలు ఉండాలి?
ఇప్పుడు హీరోయిన్ కావాలంటే కూడా అంటే సినిమా యాక్టర్, హీరోయిన్ అంటే సినిమా యాక్టర్, సినిమా యాక్టర్ కావాలంటే ఇలాంటి రేఖలు ఉండాలి. ఇక్కడ చూడండి బాగా, ఏంటంటే ఏళ్ళు పొడుగు ఉండాలి, అరచేయి పెద్దగా ఉండాలి. ఇక్కడ శంఖాకారం టిప్స్ అంటే పైన మొదటి పర్వం చూసుకుంటే శంఖాకారం ఉండాలి. ఇక్కడ ఉన్న మధ్య పర్వం రెండో పర్వం అంటే రెండో పర్వం కాడ ఏళ్ళు డబల్ లైన్స్ ఉండాలి, రెండు గీతలు ఉండాలి. ఇక్కడ టూ టూ లైన్స్ రావాలి ఇక్కడ. ఇక అలానే భాగ్యరేఖ పెద్దగా ఉండాలి. ఇది బుద్ధిరేఖ అనేది చంద్రస్థానం వరకు వెళ్ళాలి. భాగ్యరేఖ నుంచి చీలిన ఒక రేఖ రవిస్థానానికి వెళ్ళాలి. అంటే ఇది రవివేలు, రవివేలుకి వెళ్ళి ఒక చీలిక పోయి భాగ్యరేఖను టచ్ కావాలి. అలానే మళ్ళీ భాగ్యరేఖకి వెళ్ళి ఇంకొక రేఖ ఎక్స్ట్రా రేఖ మళ్ళీ భాగ్యరేఖ దగ్గరికి వెళ్ళాలి. ఇక ఇక్కడ బొటనవేలు అంటాం. ఈ బొటనవేలు రెండు పర్వాలు సమానం ఉండాలి. అంటే కొందరికి పెద్దగా చిన్నగా ఉంటాయి ఈ టిప్స్ చూసుకుంటే, అంటే ఈ టిప్స్ చూస్తే చిన్నగా పెద్దగా ఉంటాయి. అట్లా కాకుండా రెండు కూడా అంటే ఇక్కడే ఇక్కడ ఈ పర్వం ఈ పర్వం మొదటి పర్వము రెండో పర్వం రెండు కూడా సరి సమానం ఉండాలి. ఇక శంఖాకారం అంటే రౌండ్ వేలుతూ ఉండాలి. ఇలా ఉన్న వ్యక్తులు హీరోయిన్ కాగలుగుతారు. ఇక వీళ్ళకు కూడా ఏంది ఈ రవిస్థానము, గురుస్థానము, చంద్రస్థానం, ఇక్కడ చంద్రస్థానం ఇవి ఏంటంటే హైట్ ఉండాలి ప్లేస్. అంటే ఇట్లా చూడంగానే మనకు ఒక రకంగా ఇట్లా చెయ్యి చూసుకుంటే అందరికీ కొన్ని ప్లేస్లలో హైట్ ప్లేస్ కనబడుతుంది, కొన్ని డౌన్ కొన్ని హైట్ ఉంటాయి. అలానే ఇవి హైట్ ఉండాలంటే మనం చూడడానికి ఇట్లా చూస్తే ఉబ్బుగా కనబడాలి. అలా ఉన్న వ్యక్తులు హీరోయిన్ కాగలుగుతారు.